ఇక మళ్ళొక పిఆర్ స్టంట్ ఏందయ్యో, సీఎం రేవంత్ మరో పిఆర్ స్టంట్. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి రేవంత్, ఎయిర్పోర్ట్లో నిలబడిన వీడియో వైరల్. సీఎం పబ్లిసిటీ సింప్లిసిటీకి నిదర్శనం అంటూ పోస్టులు. ఎలక్షన్ కోడ్ వల్లే రెగ్యులర్ ఫ్లైట్లలో ప్రయాణం, వీడియో తీసి సోషల్ మీడియాలో ఏంది పబ్లిసిటీ. ఏముంటుందండి ఇప్పుడు సీఎం అయినా పిఎం అయినా లేకపోతే రాష్ట్రపతి అయినా ఎవరైనా ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు కొన్ని ప్రతి ఒక్కరు కూడా చేయాలి. ఇప్పుడు ఈ సార్ను అక్కడ ఏసీ రూమ్లలో కూకోక ఎవరన్నా అద్దన్నారా? సీఎంఏ కదా. సీఎంకు స్పెషల్గా కూర్చోవడానికి అరేంజ్మెంట్ అన్నీ ఉంటాయి ఎయిర్పోర్ట్లో. మనకు ఉండకపోవచ్చు, సామాన్యులు మనం పోయి ఆడ ఆ చైర్లు ఉంటే మన ఫ్లైట్ ఎప్పుడు వస్తుందని చూసుకుంటే అక్కడ కూర్చుంటాం. రాష్ట్ర ముఖ్యమంత్రికి స్పెషల్ అలవెన్సులు సౌకర్యాలు అన్నీ ఉంటాయి, పోయి అక్కడ కూర్చోవచ్చు. ఎయిర్పోర్ట్లో ఇట్లా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. బహుశా నేను కూడా విమానం ఎక్కినా నాకు తెలుసు, నేను ప్రయాణాలు చేస్తాడు, అవసరం లేదు. మన ఫ్లైట్ వస్తుందంటే మన పూర్తి స్థాయిలో బస్సు వస్తుందా, బస్సులో తీసుకుపోయి ఎక్కిస్తారు. ఇది సింప్లిసిటీకి నిదర్శనం అని చెప్తున్నావు. రెగ్యులర్ ఫ్లైట్లలో సీఎం పోతున్నాడట, దానికి సంబంధించిన ఇది అవసరమా అండి? గీ వీడియోలు అవసరమా? గీ చెత్త వీడియోలు, గీ చెత్త ఫోటోలు, గీ చెత్త పబ్లిసిటీ అవసరమా? అరే ప్రజలకేమన్నా న్యాయం చేయాలి, మంచి చేయాలి, వాళ్ళ అభివృద్ధి చేయాలి, వాళ్ళే అంటారు అప్పుడు జేహో అని. నువ్వు పెట్టాల్సిన, నువ్వు ఇట్లా మొత్తం పిఆర్ స్టాండ్స్ ఏం అవసరం లేదు, వాళ్ళే తెలంగాణ ప్రజలే జేహో అంటారు రేవంత్ రెడ్డి అని. నువ్వు మంచి చేస్తే వాళ్ళే అంటారయ్యా. ఇవంతా ఎందుకు, ఈ కథలన్నీ ఎందుకు, ఈ వేషాలన్నీ ఎందుకు?